మనము పాఠశాలకు వచ్చి చదువుకుంటాం కదా, దాని మీద ఒక పద్యం ఉంది. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువది నిరర్థకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూర నలపాకము చేసిననైనా నందు నింపదవడ నుప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్య భాస్కరా. అంటే నువ్వు ఎంత గొప్పగా చదువులు చదివినా కూడా ఆ విద్యను ఆస్వాదించేటువంటి రసజ్ఞత నీకు ఉండాలి. అలాంటి రసజ్ఞత నీకు లేకపోతే నువ్వు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా, గొప్ప చదువులు చదివినా ఫలం ఉండదు, ఫలితం ఉండదు. అలాగే వంట ఎంత గొప్పగా చేసినా, మనం తినే ఆహారం, భోజనం ఎంత గొప్పగా ఉన్నా అందులో అంత చిటికెడు ఉప్పు లేకపోతే మొత్తము చప్పగా అయిపోతుంది, దాని రుచి తెలీదు. కరెక్టేనా? ఆ? ఏ ఏ వంటలోనైనా మనము ఉప్పు వేయగలిగిన చోట ఉప్పు వేయాలి. ఆ విధంగా గొప్ప చదువులు చదివితే లాభం ఉండదు. దాన్ని ఆస్వాదించేటువంటి, సమాజానికి అందించేటువంటి రసజ్ఞత, ఆ గుణం కూడా ఉండాలి అని ఆ పద్యం యొక్క భావం. అవునా? Next.
My name is Jisu Kumar. I am studying in third class in MPP School, Damala Cheruvu. Vande Mataram is the national song of India. In 1970, adopted on January 24, 1970. In 1870, Bankim Chandra Chatterjee written by Vande Mataram. Vande Mataram is symbol of nationalism. Vande Mataram is song has composed by prominent musicians and A.R. Rahman, Lata Mangeshkar and Lata Mangeshkar and Ravi Shankar, the national song of India.
Mangeshkar.
Good.
Jai Hind.